హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to RaRaju online spoken English, online advanced spoken English అని కూడా చెప్పొచ్చు. తెలుగు టు english నేర్చుకోవాలనుకున్న వారికి ఇదే సదావకాశం. మీరు ఈ వీడియోస్ని ప్రతి దినము కూడా మీరు చూడగలగాలి. మీరు కూడా ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుని నేర్చుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, పాతవారైనా ఒక లైక్ కొట్టి కామెంట్ కొట్టండి. ఈ వీడియోకి మీరు చూసిన వారు ఇచ్చిన, మీకు నచ్చితే ఇచ్చిన ఫీజు ఏంటంటే ఈ ఒక్క లైక్ మాత్రమే, థమ్స్అప్ లాంటి ఒక లైక్ కొట్టి మీ కామెంట్ని తెలియజేయండి. మీ ఇంట్లో ఉండేట అందరూ కూడా ఈ తెలుగు టు englishలో నుండి, అంటే ఈ వీడియో ద్వారా, ఈ వీడియోలో నుండి మీరు english నేర్చుకోగలటానికి మీరు ఉపకరించండి. ఓకేనా? కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏం చూస్తున్నామంటే, ఈరోజు సాధారణంగా చేయవలసిన పనులను లేక సాధారణంగా చేయవలసిన పనులను మరియు సాధారణంగా చేయాల్సి లేని పనులను ఎలా చెప్పాలి అన్నది మనం చూస్తున్నాం. ఓకేనా? నేను మీ రెవరెండ్ డాక్టర్ రాజు కిల్లాడా. మీరు రెగ్యులర్ క్లాసెస్ కోసం సంప్రదించాలనుకున్నట్లయితే మా ఫోన్ నెంబర్ 9505526710. లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఓకేనా? ఈరోజు సాధారణంగా చేయవలసిన పనులను గూర్చి, చేయాల్సి లేని పనులను గూర్చి ఎలా చెప్పాలి? చేయాల్సిన పనులు అంటే assertive sentence means positive sentence. How to tell routine tasks to be done today అనేది పాజిటివ్ది. ఈ పాజిటివ్ లేక అసర్టివ్ సెంటెన్స్కి స్ట్రక్చర్ ఏంటంటే, అంటే ఈ అర్థం రావాలంటే, సాధారణంగా చేయాల్సిన అనే అర్థం రావాలంటే have to కానీ హ్యాస్ టు కానీ అక్కడ ఆ సెంటెన్స్లో పడాలి. హ్యాస్ టు కానీ have to కానీ పడకపోతే అది ఎంత మాత్రం కూడా సాధారణ చేయాల్సిన పని అనే సందర్భం ఆ అర్థం చేకూర్చబడదు. కనుక ఇక్కడ అసర్టివ్ సెంటెన్స్కి how to tell routine tasks to be done today అన్నది రావాలంటే తప్పనిసరిగా స్ట్రక్చర్ ఏంటంటే subject plus have to or has to plus verb one plus object. ఏంటండి? Subject plus have to or has to అంటే రెండు రాయకూడదండి, ఒకటే రాయాలి. Subject plus have to plus verb one లేక subject plus has to plus verb one plus object, అంటే have to plus object verb one or has to plus verb one plus object అనేది. కనుక subject plus have to or has to plus verb one plus object అనేది పాజిటివ్ది. అంటే how to tell routine tasks to be done today అనేది చెప్పటానికి. నెక్స్ట్ ఏంటంటే negative, how to tell routine tasks not to be done today, not to be done today అనేది చెప్పడానికి దీనికి ఫార్ములా ఏంటంటే subject plus don't by doesn't plus have to plus verb one plus object. ఇది డోంట్ Have to or doesn't have to అన్న వలసిన అవసరం లేదు, చేయవలసిన అవసరం లేదు అని అర్థం వస్తుంది. చేయవలసిన అవసరం లేదు అని అర్థం వస్తుంది. కనుక ఈ సూత్రం కూడా మీరు ఏం చేయాలంటే దీన్ని ఈ మూడింటిని, ఈ రెండు ఇక పాజిటివ్ని లేక అసర్టివ్ని నెగిటివ్ని కూడా మూడు భాగాలుగా విభజిస్తున్నాను. కారణం ఏంటి అంటే తెలుగు వారికి మొత్తం అంతా చెప్పి ఎలాగే ప్రాక్టీస్ చేయడానికి ఎగ్జాంపుల్స్ ఇస్తే వారు మాట్లాడలేరు కనుక ఈ ఒక్కొక్క ఫార్ములాస్ని మూడు భాగాలుగా విభజిస్తున్నాను. రండి, ఇక్కడ చూస్తే మొదట అర్థం మనకు కావాలి. ఏంటి అర్థం? సాధారణంగా చేయాల్సి లేని పనులు, చేయాల్సిన పనులు అని చెప్పాలంటే have to or has to plus verb అని పడాలి. అంటే have to plus verb one కానీ లేదా has to plus verb one కానీ పడాలి. అంటే have to or has to, have to అంటే చేయాల్సిన పని, చేయాల్సిన, హ్యాస్ టు అంటే చేయాల్సిన. ఏది have to has to వచ్చేసరికి సాధారణంగా చేయాల్సిన అని రావాలి. ఓకేనా? పని అనేది వెర్బ్ వన్. ఓకే, ఇప్పుడు నెగిటివ్గా సాధారణంగా చేయాల్సి లేని పని అంటే చేయవలసిన అవసరం లేని పని అని దానికి అర్థం రావాలంటే ఏం చేయాలట? Don't by doesn't plus have to plus verb one. అంటే don't or doesn't have to అనేది సాధారణంగా చేయాల్సి లేని పని, చేయవలసిన అవసరం లేని పని అని అర్థం. సాధారణంగా చేయవలసిన అవసరం లేని పని చెప్పడం ఉండడానికి ఇక don't or doesn't have to అంటే don't have to plus verb one or doesn't have to plus verb one. ఓకేనా? కనుక ఇక అర్థము రావాలంటే తప్పనిసరిగా ఈ స్ట్రక్చర్ అనేది అక్కడ పడాలి. పాజిటివ్ స్ట్రక్చర్ కానీ నెగిటివ్ స్ట్రక్చర్ కానీ పడాలి. లేకపోతే అర్థం సంబంధించదు, సంతరించుకోదు. ఓకేనా? కనుక ఇక్కడ చూసాం కదా, ఇప్పుడు రెండో భాగంగా విడదీసాం, మూడు భాగాలకు చేసాం కనుక రెండో భాగంగా ఎవరు సాధారణంగా చేయవలసిన పని ఎవరు సాధారణంగా చేయాలి? సబ్జెక్ట్ చేయాలి. ఎవరో ఆ వ్యక్తి చేయాలి, ఎవరో ఆ వ్యక్తులు చేయాలి, ఏదో ఆ విషయం చేయాలి అన్నట్లుగా. అంటే subject plus have to or has to plus verb one. అంటే ఇక్కడ ఆబ్జెక్ట్ కలపలేదు, ఆబ్జెక్ట్ మూడో ఫార్ములాకి వస్తుంది. రెండో భాగంలో ఉన్నాం మనం. ఏంటట అంటే ఎవరు సాధారణంగా చేయాలి, చేయాల్సిన పని చేయాలి అంటే సబ్జెక్ట్ చేయాలి. కనుక subject plus have to plus verb one కానీ లేదా subject plus has to plus verb one కానీ, అంటే have to are has tool ఈ సాధారణంగా చేయాలి అన్న అర్థం తీసుకొస్తాయి. ఏంటండి? Have to are has tool సాధారణంగా చేయాలన్న అర్థం తీసుకొస్తాయి. వెర్బ్ వన్ అంటే క్రియ, చేసే పని. ఓకేనా? ఇప్పుడు దీనికి నెగిటివ్ చూద్దాం. నెగిటివ్గా ఏంటంటే సాధారణంగా చేయాల్సిన అవసరం లేని పని. ఇది కూడా ఎవరు, ఇది కూడా తెలుగులో మీకు పెట్టేస్తాను చూడండి. ఇక్కడ నెగిటివ్ది కదా, నెగిటివ్ది కూడా ఏంటట సాధారణంగా చేయాల్సిన అవసరం లేని, ఓకే, చూసారు కదా, సాధారణ ఎవరు సాధారణంగా చేయవలసిన అవసరం లేదు అని అర్థం రావాలంటే తప్పనిసరిగా ఏంటండి, subject plus don't have to or doesn't have to అనేది రావాలి. ఇక్కడ వెర్బ్ అనేది ఇక్కడ చేయవలసిన పని లేదు, రాయవలసిన పని కానీ రాశాను మామూలుగా. ఓకే, రెండో ఫార్ములా ఇది. ఈ రెండో ఫార్ములా కూడా కంఠస్థ పెట్టారు. మొదటిది ఏంటంటే దాని అర్థం పాజిటివ్ అర్థం, నెగిటివ్ అర్థం. రెండోది ఏంటంటే పాజిటివ్, ఎవరు సాధారణంగా చేయాల్సినది పాజిటివ్ అర్థం, ఎవరు సాధారణంగా చేయవలసిన అవసరం లేదు అన్నది దాని నెగిటివ్ అర్థం యొక్క structure, positive structure, negative structure. తర్వాత మూడోది ఇక్కడ చూస్తే, మూడోది చూస్తే ఎవరు సాధారణంగా చేయవలసిన అవసరం లేదు అనేది ఇక్కడ రెండోదిగా మనం టైప్ చేసి పెట్టలేదు, ఇక్కడ టైప్ చేసి పెట్టేస్తున్నాను. ఎవరు సాధారణంగా చేయవలసిన పని, ఎవరు ఏమి చేయవలసిన పని అవసరం లేదు అది. ఓకే, అయిపోయింది. చూడండి, మూడోది అంటే ఒక సూత్రాన్ని మూడు భాగాలుగా విభజించాం. ఎందుకు అంటే తెలుగువారికి సులువుగా అర్థం అవటానికి, సులువుగా నేర్చుకోవటానికి. మొదటిది అర్థం, అర్థం సందర్భం యొక్క అర్థం అనేది మొదటిది. రెండోది ఎవరు ఆ సందర్భాన్ని చేయాలి రెండోది. మూడోది ఎవరు ఏమి సాధారణంగా చేయవలసిన పని, ఎవరు ఏమి సాధారణంగా చేయవలసిన అవసరం లేదు అనడానికి, అవసరంగా చేయాలి, సాధారణంగా చేయాల్సిన పని చెప్పడం. తర్వాత చూస్తే ఇక్కడ చూస్తే ఈ మూడు కూడా మీరు కంఠస్థ పెట్టాలండి మొట్టమొదటి భాగముగా. ఈ మూడు కూడా ఇవ్వండి, ఈ మూడు కూడా మీకు ఇచ్చాను కదా, ఈ మూడు కూడా మీరు కంఠస్థ పెడితేనే మీరు ఈ సందర్భాన్ని సులువుగా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. లేకపోతే అనర్గళంగా మాట్లాడలేరు, మగమాటం అడ్డొస్తుంది, కన్ఫ్యూషన్ అడ్డొస్తుంది, అయోమయము కూడా అడ్డొస్తుంది. కాబట్టి అడ్డు వచ్చే రీతిగా ఉండకుండా ఉండాలంటే, మీకు మీరుగా క్రియేట్ చేసుకోగలగాలంటే తప్పనిసరిగా ఈ సందర్భం నుండి ఈ మూడు ఫార్ములాస్ని కూడా మీరు బైహార్ట్ చేయాలి. ఓకేనా? రాసుకోండి, ఈ ఫార్ములాస్ రాసుకోండి దయచేసి. ఓకే, రాసుకోండి. ఇప్పుడు చూద్దాం రండి, క్లాస్లోకి వచ్చుదాం. ఏంటంటే మొదటిది అర్థం అవ్వాలంటే have to అన్న హ్యాస్ టు అన్న ఒకే అర్థం, చేయాలి అంటే ఇక్కడ చూడండి టైప్ చేస్తాను, చేయాలి.
ఓకే, చేయాలి అనేది ఇక్కడ చూసాం. చేయాలి అంటే have to or has to పడితేనే సాధారణంగా చేయాలి. అది కూడా రాయమంటే రాస్తాను. సాధారణముగా సాధారణంగా చేయాలి అన్నదానికి అర్థం ఇది మొదటిది. దీని ఎగ్జాంపుల్ చూపిస్తాను. వెళ్ళాలి, have to go or has to go. సాధారణంగా చేయాల్సిన పని ఏంటంటే వెళ్ళాలి, సాధారణంగా have to go or has to go అని చెప్పొచ్చు. రావాలి, have to come or has to come. కూర్చోవాలి, have to sit or has to sit. వేచి ఉండాలి, have to wait or has to wait. కొనాలి, have to buy or has to buy. అంటే have to కానీ హ్యాస్ టు ఏదొచ్చినా సేమ్ ఒకే అర్థం. కాకపోతే సబ్జెక్టు సింగులర్ సబ్జెక్ట్ అంటే హీకి, షీకి, ఇట్కి, ఒక వ్యక్తికి, ఒక విషయానికి హ్యాస్ టు పడుతుంది. ఎక్కువ ఐకి, వీకి, యూకి, దేకి, ఎక్కువ మంది వ్యక్తులకి, ఎక్కువ మంది ఎక్కువ విషయాలకి have to పడుతుంది. ఓకేనా? గనుక వెళ్ళాలి, have to go or has to go. రావాలి, have to come or has to come. కూర్చోవాలి, have to sit or has to sit. వేచి ఉండాలి, have to wait or has to wait. కొనాలి, have to buy or has to buy. అంటే సాధారణంగా చేయాలి అని అర్థంలో మాట్లాడాము ఇప్పుడు పాజిటివ్గా. ఇప్పుడు ఏం చేయాలట? నెగిటివ్, చేయాల్సిన అవసరం లేదు, సాధారణంగా రావాల్సిన అవసరం లేదు, వెళ్ళాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు అన్నట్లుగా. ఇప్పుడు ఏంటట అంటే చూడండి, రెండోది నెగిటివ్ చూద్దాం. మొదటి దీనిలో నెగిటివ్, అర్థంలో నెగిటివ్. ఏంటి అర్థంలో నెగిటివ్? వలసిన అవసరం లేదు, చేయవలసిన అవసరం లేదు, చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ నేను బండ గుర్తుగా రాసుకున్నానండి ఇది వలసిన, చేయవలసిన, చేయాల్సిన, లేకపోతే ఇగోండి, చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? చేయాలి, సాధారణంగా చేయాలి. ఈ సాధారణంగా చేయవలసిన అవసరం లేదు అంటే సాధారణంగా చేయవలసిన అవసరం లేని పనులు చెప్పడం. ఓకేనా? సరే, ఇక్కడ చూడండి, don't have to or doesn't have to plus verb one. అంటే don't have to verb one అన్నా సాధారణంగా చేయవలసిన అవసరం లేదు, doesn't have to verb one అన్నా సాధారణంగా చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీకు అర్థం అవటానికి చూడండి, ఎగ్జాంపుల్స్కి వచ్చేద్దాం. వెళ్ళాల్సిన అవసరం లేదు, don't have to go లేదా డజంట్ have to go.
Have టుని have to హెచ్ఏఎఫ్గా పలకండి. Have to, have to అన్న పర్వాలేదు. Don't have to go, doesn't have to go, doesn't have to go అన్నమాట. వెళ్ళాల్సిన అవసరం లేదు. తర్వాత రావాల్సిన అవసరం లేదు, don't have to come or doesn't have to come. రావాల్సిన అవసరం లేదు, don't have to come or doesn't have to come. కూర్చోవలసిన అవసరం లేదు, don't have to sit or doesn't have to sit. వేచి ఉండవలసిన అవసరం లేదు, don't have to wait or doesn't have to wait. కొనవలసిన అవసరం లేదు, don't have to buy or doesn't have to buy. You see here, don't have to is used as meaning, buy is used as verb one. So don't have to buy కొనాల్సిన అవసరం లేదు. Don't have to is used as meaning, wait is used as verb one. Doesn't have to is used as meaning, wait is used as verb one. Like this. ఏది అవసరం లేదు అని చూసాం మనం. ఏంటట? కూర్చోవాల్సిన అవసరం లేదు, వేచి ఉండవలసిన అవసరం లేదు, కొనవలసిన అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు, చెప్పవలసిన అవసరం లేదు, మాట్లాడవలసిన అవసరం లేదు, వినవలసిన అవసరం లేదు, నీకు లెక్క చెప్పవలసిన అవసరం లేదు. ఇవన్నీ కూడా వస్తాయి మనకి. ఓకేనా? కనుక మొదటి భాగం ఏంటండి? మీనింగ్. ఏంటి మీనింగు? పాజిటివ్ మీనింగు. ఏం సాధారణంగా ఏం చేయాలి? రెండోది సాధారణంగా ఏమి చేయవలసిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఎవరు ఏమి చేయాలి సాధారణముగా? సాధారణముగా ఏమండి? సాధారణముగా ఎవరు ఏమి చేయాలి? సాధారణముగా ఎవరు సాధారణంగా ఎవరు ఏమి చేయాలి? సాధారణముగా ఇక్కడ రాస్తా, మారుస్తున్నాను ఇవ్వండి. ఎవరు ఏమి చేయాలి? ఓకే, సాధారణంగా ఎవరు ఏమి చేయాలి, సాధారణంగా ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదు అనేది రెండోది. సాధారణంగా ఎవరు ఏమి చేయాలి, సాధారణంగా ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదు. ఎవరు ఏమి చేయాలి అంటే ఎవరు అనేది సబ్జెక్ట్ ఇక్కడ. మొదటి ఏంటట? చేయాలి, చేయవలసిన అవసరం లేదని మీనింగ్ చూసాం ఎగ్జాంపుల్ రూపంలో. రెండో భాగం ఏంటంటే ఆ సబ్జెక్ట్ని చూస్తున్నాం, ఎవరు అన్నది సబ్జెక్ట్ని చూస్తాం. కనుక సాధారణంగా ఎవరు ఏమి చేయాలి, సాధారణంగా ఎవరు చేయాలి, సాధారణంగా ఎవరు చేయాలి అనేది అంటే subject plus have to or has to plus verb one. అంటే subject plus have to plus verb one or has to plus verb one అనేది. అతను వెళ్ళాలి, he has to go. అతను వెళ్ళాలి, he is used as subject, have to is used as meaning, చేయాలి. Go is used as verb one. అతడు లేక అతను వెళ్ళాలి. నేను రావాలి. I is used as subject, plural subject. Have to is used as meaning. Come is used as verb one. నేను రావాలి, I have to come. మేము కూర్చోవాలి, we have to sit. మేము కూర్చోవాలి, we have to sit. అతను వేచి ఉండాలి, he has to wait. అతను వేచి ఉండాలి, he has to wait. నీవు అడగాలి, you have to ask. నీవు అడగాలి, you have to ask. నీవు చెప్పాలి, you have to tell. నీవు చెప్పాలి, you have to tell. నీవు మాట్లాడాలి, you have to speak. నువ్వు మాట్లాడాలి, you have to speak. ఓకేనా? అయిపోయింది. అంటే పాజిటివ్గా ఎవరు ఏమి చేయాలి అనేది, ఎవరు చేయాలి, సాధారణంగా ఎవరు చేయాలి అనేది చెప్పాం మనం ఇక్కడ. అయితే ఇప్పుడు ఏంటంటే సాధారణంగా ఎవరు చేయవలసిన అవసరం లేదు, ఎవరు చేయవలసిన అవసరం లేదు. ఇంకా ఆబ్జెక్ట్ని కలపలేదు ఇక్కడ. మూడోదిగా ఆబ్జెక్ట్ని కలుపుదాం. ఎవరు చేయవలసిన అవసరం లేదు అంటే అతను వెళ్ళాల్సిన అవసరం లేదు. He doesn't have to go. He is used as subject, doesn't is used as meaning, go is used as verb one. He doesn't have to go. ఇక్కడ రెండు డోంట్ కానీ డజంట్ రెండు పడకూడదండి, ఏదో ఒకటే పడాలి సబ్జెక్ట్ని బట్టి. ప్లూరల్ సబ్జెక్ట్ అయితే don't have to పడాలి, సింగిల్ సబ్జెక్ట్ అయితే డజంట్ have to పడాలి. ఓకేనా? చూసుకుందాం రండి. అతను వెళ్ళాల్సిన అవసరం లేదు, he doesn't have to go. నేను రావాల్సిన అవసరం లేదు, I don't have to come. మేము కూర్చోవాల్సిన అవసరం లేదు, we don't have to sit. అతను వేచి ఉండవలసిన అవసరం లేదు, he doesn't have to wait. నీవు అడగాల్సిన అవసరం లేదు, you don't have to ask. నీవు చెప్పాల్సిన అవసరం లేదు, you don't have to tell. అయిపోయిందా? అయిపోయింది. అంటే ఎవరు ఏమి చేయాలి, ఎవరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. సాధారణంగా ఎవరు ఏమి చేయాలి, సాధారణంగా ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదనేది ఇప్పుడు మనం చూసుకున్నాం. మూడో భాగం చివరి భాగం. ఓకేనా? మూడో భాగం చివరి భాగం. ఓకే. మూడోది ఏంటంటే ఎవరు ఏమి చేయాలి సాధారణముగా అనేది. ఎవరు ఏమి సాధారణముగా పెడతాను ఒక్క నిమిషం. మూడోది సాధారణముగా ఎవరు ఏమి చేయాలి, సాధారణముగా ఎవరేమి చేయాలి అన్నది రావాలంటే తప్పనిసరిగా ఏం చేయాలట, ఇక్కడ స్ట్రక్చర్ పడాలి. ఏంటది? Subject plus have to or has to plus verb plus object. అంటే I, we, you, they ఇద్దరు వ్యక్తులు అన్నదానికి have to పడుతుంది. He, she, it ఒక వ్యక్తి ఒక విషయం అనడానికి, ఒక ఐటమ్ అనడానికి హ్యాస్ టు పడుతుంది. ఓకేనా? ఇప్పుడు రండి మనం ఎగ్జాంపుల్స్కి వెళ్ళిపోదాం. నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఎవరు? నేను. ఏంటి? ఆఫీస్కి చేయాల్సిన పని ఏంటి? వెళ్ళాలి.
నేను ఆఫీస్కి వెళ్ళాలి. I have to go to the office. I have to go to the office. I is used as subject, have to is used as meaning, go is used as verb one, to the office used as object. ఓకేనా? I have to go to the office. నేను ఆఫీస్కి వెళ్ళాలి. నీవు బజార్కి వెళ్ళాలి. You have to go to the market. You have to go to the market. నీవు బజార్కి వెళ్ళాలి. గో అనేది మోషన్ వెర్బ్, కమ్ అనేది మోషన్ వెర్బ్ కనుక మోషన్ వెర్బ్ తర్వాత తప్పనిసరిగా టు పడుతుంది. నీవు బజార్కి వెళ్ళాలి. You have to go to the market. You is used as plural subject, have to is used as plural auxiliary meaning, plus go is used verb one, to the market is used as object. Okay, నువ్వు బజార్కి వెళ్ళాలి. నేను మా ఇంటికి రావాలి. I have to come to my house. నేను మా ఇంటికి రావాలి. నేను మా ఇంటికి రావాలి. I have to come to my house. మేము వారిని పార్టీకి ఆహ్వానించాలి. We have to invite them to the party. We have to invite them to the party. అతను కొంతసేపు వేచి ఉండాలి. He has to wait for a while. He has to wait for a while. నీవు ఆమె అనుమతిని అడగాలి. You have to ask her permission. నీవు ఆమె అనుమతిని అడగాలి. You have to ask her permission. నీవు ఒక సంగతిని చెప్పాలి. ఒక సంగతి చెప్పాలి. You have to tell an issue. నీవు ఒక సంగతి చెప్పాలి. నీవు అతనితో మాట్లాడాలి. You have to speak to them, to him. You have to speak to him. నీవు అతనితో మాట్లాడాలి. అయిపోయింది. అయితే ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదనేది నెగిటివ్ చూడాలి. లాస్ట్గా చిట్ట చివరిగా ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదు. చూడండి, ఎవరు ఏమి చేయాలి అని చూసుకున్నాం. ఏంటది? You have to speak to him. నువ్వు అతనితో మాట్లాడాలి. కానీ ఇక్కడ ఏంటట, ఎవరు ఏం చేయవలసిన అవసరం లేదని చెప్పడానికి మరలా ఆ యొక్క structure subject plus don't why doesn't plus have to or verb one plus verb one plus object. Okay, నేను ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. I don't have to go to the office. I is used as subject, don't have to is used as plural auxiliary or meaning, plus go is used as verb one, to the office is used as object. I have to go, don't have to go అనేది మీనింగ్ కనుక నేను ఆఫీస్కి వెళ్ళవలసిన అవసరం లేదు. Don't have to go, వలసిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి? ఆఫీస్కి వెళ్ళడం. I don't have to go to the office. నేను ఆఫీస్కి వెళ్ళవలసిన అవసరం లేదు. I don't have to. నీవు బజార్కి వెళ్ళవలసిన అవసరం లేదంటే బజార్ చేయవలసిన అవసరం లేదని అర్థం. చేయాల్సిన అవసరం లేదంటే don't have to. ఎవరు? నీవు. ఏం చేయాలి? వెళ్ళాలి. దేనికి? మార్కెట్కి. కాబట్టి నీవు బజార్కి వెళ్ళవలసిన అవసరం లేదంటే you don't have to go to the office. Sorry, నువ్వు బజార్కి వెళ్ళవలసిన అవసరం లేదు. You don't have to go to the market. You don't have to go to the market. నీవు బజార్కి వెళ్ళవలసిన అవసరం లేదు. నేను మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. I don't have to come to my house. నేను మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. I don't have to come to my house. మేము పార్టీకి ఆహ్వానించవలసిన అవసరం లేదు. మేము పార్టీకి వారిని, మేము వారిని, ఇక్కడ వారిని, ఓకే, మేము వారిని పార్టీకి ఆహ్వానించవలసిన అవసరం లేదు. We don't have to invite them to the party. We is used as subject, don't have to is used as plural auxiliary and meaning, invite is used as verb one, them to the party is used as object. So we don't have to invite them to the party. We don't have to invite them to the party. We don't have to invite them to the party అనేది ఇక్కడ మనం చూడగలిగాం. మేము వారిని పార్టీకి ఆహ్వానించవలసిన అవసరం లేదు. We don't have to invite them to the party. Okay, అతను కొంతసేపు వేచి ఉండవలసిన అవసరం లేదు. He doesn't have to wait for a while. అతను కొంతసేపు వేచి ఉండవలసిన అవసరం లేదు. He doesn't have to wait for a while. నీవు ఆమె అనుమతిని అడగాల్సిన అవసరం లేదు. You don't have to ask her permission. నీవు ఆమె అనుమతిని అడగాల్సిన అవసరం లేదు. You don't have to ask her permission. నీవు ఒక సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. You don't have to tell an issue. నీవు ఒక సంగతిని చెప్పాల్సిన అవసరం లేదు. You don't have to ask, sorry, you don't have to tell an issue. నీవు అతనితో మాట్లాడవలసిన అవసరం లేదు. You don't have to speak to him. నీవు అతనితో మాట్లాడవలసిన అవసరం లేదు. This session is closed. ఏమండి, కనుక ఎవరు ఏమి చేయాలి, ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదు సాధారణంగా అన్నది మనం చూసాం. ఏంటండి, సాధారణంగా ఎవరు ఏమి చేయాలి, ఎవరు ఏమి చేయవలసిన అవసరం లేదు అన్నది చెప్పగలగడం రావాలంటే తప్పనిసరిగా ఈ వీడియోని మీరు 4 దఫాలు చూస్తే చాలా మంచిదని ఆశిస్తూ మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. డైరెక్ట్ రెగ్యులర్గా చదవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you all.